నమస్తే friends, welcome back to our channel. Friends, ఫిబ్రవరి పన్నెండున జరగబోయే సాధారణ ఎన్నికలకు కాస్త ముందు బంగ్లాదేశ్లో భారత్కు వ్యతిరేకంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా చాలా వేగంగా వేడెక్కుతున్నట్టు కనిపిస్తోంది. పరిస్థితులు ఇంతలా మారిపోయాయి అంటే మళ్లీ ఒకసారి బాయ్కాట్ ఇండియా అనే నినాదం రోడ్ల మీద కూడా, సోషల్ మీడియాలో కూడా గట్టిగా వినిపిస్తోంది. ఇదే సమయంలో అదానికి సంబంధించిన విద్యుత్ ఒప్పందంపై బంగ్లాదేశ్ ప్రభుత్వం చేసిన విచారణ రిపోర్ట్ ఇప్పుడు బయటకు వచ్చింది. ఆ రిపోర్ట్లో భారత్పై కూడా, ఈ ఒప్పందంపై కూడా తీవ్రమైన ప్రశ్నలు లేవనెత్తారు. ఈ డీల్ వల్ల బంగ్లాదేశ్కు కోట్ల డాలర్ల నష్టం జరుగుతోందని, ఇప్పుడు ఈ ఒప్పందాన్ని పూర్తిగా రద్దు చేయాలనే డిమాండ్ బలంగా వినిపిస్తోంది. మరోవైపు చటగావ్ పోర్ట్ సమీపంలో ప్రభుత్వం నుంచి ప్రభుత్వం ఒప్పందం కింద భారత్కు ఇవ్వాల్సిన ఒక కీలక ప్రాజెక్టును అకస్మాత్తుగా వెనక్కి తీసుకున్నారు. అక్కడిప్పుడు డిఫెన్స్ ఇండస్ట్రియల్ పార్క్ నిర్మించాలనే నిర్ణయం తీసుకున్నారు. ఇవన్నీ కూడా సరిగ్గా అలాంటి సమయానికే జరుగుతున్నాయి. అంటే ఫిబ్రవరి ఒకటి నుంచి బంగ్లాదేశ్లోని స్పిన్నింగ్ మిల్లులు పూర్తిగా మూసివేయబడబోతున్న సమయంలో. ఇప్పుడు పెద్ద ప్రశ్న ఏమిటంటే, దేశంలో ఉన్న ఈ అంతర్గత ఆర్థిక సమస్యల నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి భారత్ను టార్గెట్ చేస్తున్నారా? ఈ అన్ని పరిణామాల వెనుక అసలు కథ ఏమిటి? ఇవన్నీ ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. కానీ దానికి ముందు ఈ వీడియోని లైక్ చేయండి, మీరు ఎక్కడ నుంచి ఈ వీడియో చూస్తున్నారో కామెంట్ చేయండి, మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు బంగ్లాదేశ్ రాజకీయాల్లో ఒక సంచలనాత్మక విషయం బయటకు వచ్చింది. ఇది నేరుగా భారత్లోని దిగ్గజ కంపెనీ అదానీ పవర్ను ప్రశ్నల గూటిలో నిలబెడుతోంది. ఢాకాలో ఏర్పాటు చేసిన ఒక హై లెవెల్ విచారణ కమిటీ ఏమి చెప్పిందంటే, అదానీతో చేసిన ఈ విద్యుత్ ఒప్పందం కేవలం తప్పు నిర్ణయాల వల్ల కాదు, ఒక పక్కా ప్రణాళికతో చేసిన కుట్ర ఫలితమని. ఈ డీల్ కారణంగా బంగ్లాదేశ్ ప్రతి సంవత్సరం కోట్ల డాలర్ల నష్టాన్ని భరించాల్సి వస్తోందని, విద్యుత్ కోసం సుమారు యాభై శాతం ఎక్కువ ధర చెల్లిస్తున్నట్టు ఆ రిపోర్ట్లో పేర్కొన్నారు. ఇప్పుడు ఈ రిపోర్ట్ ఇలాంటి సమయంలో రావడం మరింత కీలకం. ఎందుకంటే బంగ్లాదేశ్ రాజకీయాలిప్పుడు పూర్తిగా మారిపోయాయి. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో జరిగిన భారీ జన ఉద్యమం తర్వాత షేక్ హసీనా ప్రభుత్వం అధికారంలో నుంచి తప్పుకుంది. ఆమెను భారత్కు అత్యంత సన్నిహిత నాయకురాలిగా భావించేవారు. అలాగే ఆమె పాలనకాలంలోనే ఈ అదానీ ఒప్పందం జరిగింది. National Review Committee on Power Purchase Agreement అంటే ఎన్ఆర్సీ స్పష్టంగా ఏమి చెప్పిందంటే, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, అధికారులంతా కలిసి కావాలని ఖరీదైన, అవసరం లేని కాంట్రాక్టులిచ్చారని, భారీ లాభాలు సంపాదించాలనే ఉద్దేశంతో ఇది జరిగిందని. ఇప్పుడు ఈ డీల్ అసలు నిజమేంటో ఒకసారి అర్థం చేసుకుందాం. జార్ఖండ్లో ఉన్న అదానీ గోడా పవర్ ప్లాంట్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి బంగ్లాదేశ్కు విద్యుత్ సరఫరా చేస్తోంది. ఇది బంగ్లాదేశ్ మొత్తం విద్యుత్ అవసరాల్లో సుమారు ఏడు నుంచి పది శాతం వరకు సరఫరా చేస్తోంది. కానీ ఎన్ఆర్సీ రిపోర్ట్ ప్రకారం అదానీ నుంచి తీసుకుంటున్న విద్యుత్ ప్రతి యూనిట్కు నాలుగు నుంచి ఐదు సెంట్లు ఎక్కువ ధర ఉంది. అంటే చౌక విద్యుత్తో పోలిస్తే దాదాపు యాభై శాతం ఎక్కువ. ఈ ఇరవై ఐదేళ్ల కాంట్రాక్ట్ ప్రకారం ప్రతి సంవత్సరం అదానికి సుమారు ఒక బిలియన్ డాలర్లు చెల్లించాల్సి వస్తోంది. కేవలం రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు మధ్యకాలంలోనే బంగ్లాదేశ్ పవర్ డెవలప్మెంట్ బోర్డుకు నాలుగు పాయింట్ ఒకటి మూడు బిలియన్ డాలర్ల నష్టం వచ్చిందని రిపోర్ట్ చెప్తోంది.
ఇప్పుడు ప్రశ్న విద్యుత్ అవసరమా లేదా అనేది కాదు. అసలు ప్రశ్న ఏమిటంటే, బంగ్లాదేశ్ను కావాలని ఖరీదైన విద్యుత్ ఉచ్చులోకి నెట్టారా? ఇదే ప్రశ్న ఇప్పుడు దేశమంతా ఒక రాజకీయ తుఫానుగా మారింది. ఇక ఈ వ్యవహారంలో వచ్చిన అత్యంత షాకింగ్ ఆరోపణ ఏమిటంటే, అదానీ పవర్ తన టారిఫ్లో భారత్లో చెల్లించాల్సిన కార్పొరేట్ ట్యాక్స్ని కూడా కలిపేసిందని కమిటీ ఆరోపిస్తోంది. అంటే కంపెనీ భారత్లో చెల్లించాల్సిన పన్ను భారాన్ని నేరుగా బంగ్లాదేశ్ పైనే వేసినట్టుగా కమిటీ ఆరోపిస్తోంది. అంతర్జాతీయ విద్యుత్ ఒప్పందాల్లో ఇది సాధారణ పద్ధతి కాదని, సాధారణంగా కంపెనీలు తమ దేశపు పన్నులను తామే భరించాల్సి ఉంటాయని కమిటీ స్పష్టం చేసింది. ఇంతకంటే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, బంగ్లాదేశ్ చేసిన అన్ని క్రాస్ బార్డర్ పవర్ డీల్స్లో ఇది అత్యంత ఖరీదైన ఒప్పందంగా నిలిచిందని రిపోర్ట్ చెప్తోంది. అదాని విద్యుత్ ధర దానికి సమీపంలో ఉన్న ప్రైవేట్ పోటీదాడితో పోల్చినా దాదాపు ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు శాతం ఎక్కువ అని వెల్లడైంది. అంతేకాదు, గోడా పవర్ ప్లాంట్లో ఉపయోగించే బొగ్గు ధరని కూడా అవసరం కంటే ఎక్కువగా చూపించారని ఎన్ఆర్సీ ఆరోపిస్తోంది. దీనివల్ల విద్యుత్ మొత్తం ఖర్చు మరింత పెరిగిందని, ఇది సాధారణ తప్పిదం కాదు, పక్కా ప్లాన్తో చేసిన వ్యవస్థలా ఉందని కమిటీ వ్యాఖ్యానించింది. ఇప్పుడు అదాని పవర్ స్పందన కూడా బయటకు వచ్చింది. కంపెనీ ఏమి చెప్పిందంటే, ఈ రిపోర్ట్ కాపీని ఇప్పటివరకు తాము చూడలేదని, అలాగే విచారణ కమిటీ తమ అభిప్రాయం కూడా తీసుకోలేదని, బంగ్లాదేశ్కు తాము అత్యంత పోటీ ధరలకే విద్యుత్ సరఫరా చేస్తున్నామని అదానీ పవర్ తెలిపింది. అలాగే బంగ్లాదేశ్ ప్రభుత్వంపై తాము భారీగా బకాయిలు ఉన్నాయని కూడా పేర్కొంది. అయినప్పటికీ సరఫరాను కొనసాగించాం, ఇతర కంపెనీలు డబ్బులు రాకపోతే సరఫరా తగ్గించినా లేదా నిలిపివేసినా మా పత్రం మాత్రం అలాగే కొనసాగించామని చెప్పింది. త్వరగా బకాయిలు చెల్లించాలని ఢాకా ప్రభుత్వాన్ని అదానీ కోరింది. ఇప్పుడు అసలు ప్రశ్న, ఇక ముందేం జరుగుతుంది? ఎన్ఆర్సీ సిఫార్సు ఏమిటంటే, ఎక్కడైతే అవినీతికి ప్రత్యక్ష ఆధారాలున్నాయో అలాంటి కాంట్రాక్ట్లను పూర్తిగా రద్దు చేయాలని, అలాగే అన్ని ప్రైవేట్ కంపెనీలతో విద్యుత్ ధరలు షరతులపై మళ్లీ చర్చించి మార్కెట్కు అనుగుణంగా ధరలను తగ్గించాలని సూచించింది. ఈ వివాదం అలాంటి సమయంలో బయటకు వచ్చింది. అంటే ఫిబ్రవరి పన్నెండున బంగ్లాదేశ్లో సాధారణ ఎన్నికలు జరగబోతున్న వేళ. షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయిన తర్వాత భారత్ బంగ్లాదేశ్ సంబంధాల్లో ఇప్పటికే చల్లదనం ఏర్పడింది. అలాంటి పరిస్థితుల్లో అదానీ పవరాంశం ఇప్పుడు కేవలం ఆర్థిక సమస్య మాత్రమే కాదు, దౌత్యపరంగా కూడా చాలా సున్నితమైన అంశంగా మారింది. ఇదే సమయంలో మరో కీలక నిర్ణయం కూడా వెలుగులోకి వచ్చింది. భారత్ ప్రభుత్వ ఆర్థిక జోన్గా మారాల్సిన భూమిలో ఇప్పుడు డిఫెన్స్ ఇండస్ట్రియల్ పార్క్ నిర్మించనున్నారు. చట్టగావ్లోని మీర్సరాయ్ ప్రాంతంలో సుమారు ఎనిమిది వందల యాభై ఎకరాల భూమిని భారత్కు కేటాయించారు. కానీ ఇప్పుడు ఆ ప్రాజెక్టును బంగ్లాదేశ్ ప్రభుత్వం పూర్తిగా రద్దు చేసింది. మారుతున్న గ్లోబల్ పరిస్థితుల్లో రక్షణ పరికరాల డిమాండ్ భారీగా పెరుగుతోందని, అందుకే ఈ భూమిని ఆయుధాలు, సైనిక ఉత్పత్తుల తయారీకి ఉపయోగిస్తామని ప్రభుత్వం చెప్తోంది. కానీ అసలు ప్రశ్న ఏమిటంటే, ఇది నిజంగా ఒక ఆర్థిక నిర్ణయమా, లేక ఎన్నికలకు ముందు భారత్కు సంబంధించిన ఒప్పందాలను టార్గెట్ చేసే రాజకీయ వ్యూహమా? ఇప్పుడు కథలో మరో పెద్ద మలుపు వచ్చింది. బంగ్లాదేశ్ ఇన్వెస్ట్మెంట్ అథారిటీ చీఫ్ స్పష్టంగా చెప్పాడు, ఈ డిఫెన్స్ ఇండస్ట్రియల్ పార్క్ను ప్రైవేట్ కంపెనీలు మరియు విదేశీ పెట్టుబడులతో నిర్మిస్తామని. అంటే రక్షణ సంఘంలో బంగ్లాదేశ్ ఇప్పుడు తనను తాను ఒక కొత్త ఎగుమతి కేంద్రంగా మార్చుకోవాలని చూస్తోంది. కానీ ఈ ప్రకటన వచ్చిన సమయం చాలా కీలకం. ఎందుకంటే బంగ్లాదేశ్ టెక్స్టైల్ స్పిన్నింగ్ ఇండస్ట్రీ పూర్తిగా కుప్పకూలే అంచులో ఉంది.
పరిస్థితులు ఇంత దారుణంగా ఉన్నాయంటే టెక్స్టైల్ మిల్స్ అసోసియేషన్ ఫిబ్రవరి ఒకటి నుంచి దేశంలోని అన్ని స్పిన్నింగ్ మిల్లులను అనిశ్చితకాలానికి మూసివేస్తామని ప్రకటించింది. ఇది ఒత్తిడి తంత్రం కాదు, వారి తప్పనిసరి పరిస్థితి. స్పిన్నింగ్ మిల్లులే గార్మెంట్ పరిశ్రమకు వెన్నెముక. ఇక్కడే పత్తి నుంచి నూలు తయారవుతుంది. అదే నూలు షర్ట్లు, టీషర్ట్లు, జాకెట్లుగా మారుతుంది. స్పిన్నింగ్ మిల్లులు ఆగిపోతే మొత్తం సప్లై వ్యవస్థ కూలిపోతుంది. ఈరోజు బంగ్లాదేశ్ అచ్చంగా అదే దశలో ఉంది. మరోవైపు భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద కాటన్ యార్న్ ఉత్పత్తిదారుల్లో ఒకటి. భారత్ నూలు క్వాలిటీలో మెరుగ్గా ఉండడమే కాదు, ధరలో కూడా చౌకగా ఉంటుంది. బంగ్లాదేశ్ డ్యూటీ ఫ్రీ దిగుమతులు అనుమతించగానే భారత్ నూలు భారీగా అక్కడికి చేరింది. గార్మెంట్ కంపెనీలు వెంటనే లోకల్ యార్న్ను వదిలేసి భారత్ యార్న్ కొనడం మొదలుపెట్టాయి. దీని ప్రత్యక్ష ప్రభావం బంగ్లాదేశ్ స్పిన్నింగ్ మిల్లులపై పడింది. వారి తయారైన సరుకు గోదాముల్లోనే నిలిచిపోయింది. కొనుగోలుదారులు కనుమరుగయ్యారు. పరిస్థితి ఎంత తీవ్రంగా మారిందంటే వేల కోట్ల టాకా విలువైన యార్న్ స్టాక్ అమ్ముడుపోకుండా మిగిలిపోయింది. అమ్మకాలు ఆగిపోతే ఫ్యాక్టరీలు అప్పులు చెల్లించడం, కార్మికులకు జీతాలివ్వడం, కరెంటు బిల్లులు కట్టడం అన్నీ అసాధ్యమైపోతాయి. ఇప్పుడు అసలు పెద్ద ప్రశ్న ఇదే. ఈ తీవ్ర ఆర్థిక సంక్షోభం నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి బంగ్లాదేశ్ ప్రభుత్వం భారత్పై రిపోర్ట్లు విడుదల చేస్తోందా? భారత్ ప్రాజెక్టులను రద్దు చేస్తోందా? దీనిపై మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి మరీ ఇంకొక వీడియోతో కలుద్దాం. అంతవరకు జై హింద్, జై భారత్.